స్టార్ బటర్ స్టార్ బటర్ఫ్లై అనే స్కూలు అనాథరైజ్డ్గా రన్ అవుతుందని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చాయి. సెవెంత్ దాకా పర్మిషన్ ఉన్న ఉన్న ఈ స్కూల్లో ఎయిత్, నైన్త్, టెన్త్ కూడా రిజిస్టర్ మనకి సిబిఎస్ఈ అఫిలియేటెడ్ అని చెప్పి వీళ్ళు ఎక్స్పోజ్ చేస్తున్నారు బోర్డు మీద. సిబిఎస్ఈ అఫిలియేటెడ్ అంటే ఏంటండి? దానికి కావాల్సిన ఆ లోపల వంద మందికి పైగా పిల్లల్ని అలాగా బంధించి పాఠాలు చెప్తుంటే వాళ్ళకి అసలు సేఫ్టీ ఎక్కడుందని మా ఆంధ్ర విద్యార్థి సంఘం నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. ఆయన ఏమైనా ఆయన నోరు నొక్కి నోరు నొక్కే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా మేనేజ్మెంట్ నుంచి? ఇన్ని వేలేసి వేలు ఫీజులు తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన. నమస్తే అండి, నా పేరు అరవింద్, ఆంధ్ర విద్యార్థి సంఘం స్టేట్ కౌన్సిల్ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చూస్తున్నట్లయితే ఈస్ట్ గోదావరిలోని నిడదవోలులో మన స్టార్ బటర్ఫ్లై అనే స్కూలు అనాథరైజ్డ్గా రన్ అవుతుందని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చాయి. సెవెంత్ దాకా పర్మిషన్ ఉన్న ఈ స్కూల్లో ఎయిత్, నైన్త్, టెన్త్ కూడా రిజిస్ట్రేషన్ లేకుండా రన్ అవుతుంది. దానికి తోడు వీళ్ళు బోర్డు మీద మీరు అబ్జర్వ్ చేస్తే వెనకాల మనకి సిబిఎస్ఈ అఫిలియేటెడ్ అని చెప్పి వీళ్ళు ఎక్స్పోజ్ చేస్తున్నారు బోర్డు మీద. సిబిఎస్ఈ అఫిలియేటెడ్ అంటే ఏంటండి? దానికి కావాల్సిన ఆ ఫెసిలిటీస్ ఎలా ఉండాలి, దానికి కావాల్సిన రికగ్నేషన్స్ ఎలా ఉండాలి, దానికి కావాల్సిన ఫైర్ సేఫ్టీ ఎలా ఉండాలి. అసలు సిబిఎస్ఈ రన్ చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఒక ర్యాంప్ ఉండాలి, ఒక కాంపౌండ్ వాళ్ళు అబౌవ్ సిక్స్ ఫీట్ ఉండాలి. అండ్ వాళ్ళు సిబిఎస్ఈ రన్ చేస్తున్నారంటే వాటర్ అండ్ శానిటైజేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక్కడ మన లోకల్ I mean లోపల మనం అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మనకు ఒక షెడ్యూల్లో, ఒక రేక్ షెడ్లో పాఠాలు చెప్తున్నారు. ఒక ఫైర్ సేఫ్టీ, ఒక గ్యాస్ లేదు, ఒక ఫైర్ సేఫ్టీ మెజర్స్ లేవు, ఏమీ లేవు. పిల్లల్ని లోపల అలా నిర్బంధించి బంధించి వాళ్ళు పాఠాలు చెప్తున్నారు. అలా దగ్గర దగ్గర లోపల వంద మందికి పైగా పిల్లల్ని అలాగా బంధించి పాఠాలు చెప్తుంటే వాళ్ళకి అసలు సేఫ్టీ ఎక్కడుందని మా ఆంధ్ర విద్యార్థి సంఘం నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. దానికి తోడు లోపల ప్లే గ్రౌండ్ కూడా లేదు. వీళ్ళకి ఉండాల్సిన మౌలిక వసతులు కూడా లేకుండా వీళ్ళు క్లాసెస్ చెప్తున్నారు, రన్ చేస్తున్నారు. ఏమన్నా అంటే అడ్మిషన్ స్టంట్స్ అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు, వీళ్ళు సిబిఎస్ఈ అని చెప్పి రన్ చేస్తున్నారు. అధికారులను అడుగుతుంటే మనము వాళ్ళ అధికారులు ఏం చెప్తున్నారంటే మనకి ఇది స్టేట్ రికగ్నేషన్ ఉంది, సిబిఎస్ఈ కాదని చెప్తున్నారు. నిజంగా స్టేట్ రికగ్నేషన్ ఉంటే వీళ్ళు సిబిఎస్ఈ అఫిలియేటెడ్ అని ఎందుకు పెట్టారు బోర్డు? అది మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ల్యాండ్ కూడా వీళ్ళు లీజుకి తీసుకున్నారు అంటున్నారు. మరి అప్పుడు లీజ్ డీడ్స్ ఉంటాయి కదా, మన ట్రస్ట్ డీడ్స్ ఉంటాయి కదా, సేఫ్టీ డీడ్స్ ఉంటాయి కదా, సర్వీస్ డీడ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ వీళ్ళకి ఎలా పర్మిషన్స్ వచ్చాయి? అధికారులను మేము ఖచ్చితంగా దీని గురించి ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. వాళ్ళు సమాధానం చెప్పాల్సిందిగా మేము దీని గురించి ఒకవేళ వాళ్ళ దగ్గర నుంచి కూడా సమాధానం రాకపోతే ఎంత దూరం అయినా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలా రన్ చేస్తున్న పిల్లలకి ఖచ్చితంగా వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళకి సర్టిఫికేట్ల పరంగా అవ్వచ్చు, ఏ విధంగా అయినా అవ్వచ్చు, వాళ్ళు వేరే చోట ఎన్రోల్ అయ్యి ఇక్కడ వీళ్ళు టెన్త్ రన్ చేస్తుంటే వాళ్ళ ఫీజుల గురించి పడే ప్రయత్నమా లేకపోతే ఏంటని మేము ప్రశ్నిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే పిల్లల భవిష్యత్తుకి చాలా ఇబ్బంది కలిగించే అంశం ఇది. దీని గురించి ఖచ్చితంగా మా సంఘం తరపు నుంచి మేము ఖచ్చితంగా పోరాడదామని నిర్ణయించుకున్నాం. ఇప్పుడే ఎంఈఓ గారి దగ్గరికి వెళ్ళి మేము దీని మీద వివరణ తీసుకుందామని నిర్ణయించుకున్నాం. అనలేదు I mean MEO గారితో మేము మాట్లాడడం జరిగింది. ఎంఈఓ గారు మేము అడిగిన ఖచ్చితంగా అన్ని ప్రశ్నలకు అవునండి, నిజమేనండి అని సమాధానం ఆయన ఇస్తున్నారు. మేము పర్మిషన్ ఉందా అంటే పైన అధికారులకు మేము పంపించాము పర్మిషన్ గురించి అంటున్నారు, ఇంకా పర్మిషన్ రాలేదంట. అండ్ ఇంకోటి సేఫ్టీ మెజర్స్ గురించి మాట్లాడుతుంటే తప్పండి, అలా చేయకూడదని సమాధానం కూడా వస్తుంది. మరి అలా ఆయనే అన్నిటికీ కరెక్టే అవును నిజమే అని చెప్తున్నప్పుడు ఆయన ఎందుకేమి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు? ఆయన ఏమైనా ఆయన నోరు నొక్కి నోరు నొక్కే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా మేనేజ్మెంట్ నుంచి? ఇన్నికి వేలేసి వేలు ఫీజులు తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన ఫెసిలిటీస్ వాళ్ళకి ఇవ్వగలగాలి. కనీసం ఫెసిలిటీస్ పోగా వీళ్ళకి ఇక్కడ కనీసం సెక్యూరిటీ లేదు, సేఫ్టీ కూడా లేదు. ఇలా సేఫ్టీ లేకుండా ఫైర్ డిపార్ట్మెంట్ ఎలా పర్మిషన్ ఇచ్చింది, లేకపోతే దానికి సంబంధించిన అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా ఇలా వీళ్ళు మనం వెనకాల వెనకాల చూస్తున్నట్లయితే మనకి ఒక షాప్ లాంటి దాన్ని తీసుకుని వాళ్ళు ముందర ఎక్స్పోజ్ చేస్తూ పిల్లలు కూడా బయటకే కనపడుతున్నారు. దానికి షటర్ కూడా ఉంది. యాజ్ పర్ రూల్సే మనం మాట్లాడదలుచుకుంటే మేనేజ్మెంట్స్ రూల్స్ మాట్లాడతారు కాబట్టి మనమే రూల్స్తో మాట్లాడదలుచుకుంటే ఖచ్చితంగా వీళ్ళు క్లాస్ని బయటికి ఎక్స్పోజ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కాంపౌండ్ వాళ్ళు ముందర ఉండాలి. ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా లేకుండా దానికి ఒక కట్టెనేసి పిల్లల్ని బంధించి వాళ్ళకి అక్కడే క్లాసులు చెప్తున్నారు. లోపల మనం చూసుకున్నట్లయితే షెడ్యూల్లో చెప్తున్నారు, సరైన బోర్డులు కూడా లేని పరిస్థితి లోపల కనపడుతుంది, ఆ గ్రౌండ్ కూడా లేని పరిస్థితి లోపల కనపడుతుంది. ఒక పిల్లలకి ఏమైనా లోపల ఏమైనా ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరు తీసుకుంటారు? జాయిన్ చేసిన పేరెంట్స్ ఖచ్చితంగా తీసుకోరు కాబట్టి వీళ్ళు ఫీజులు కట్టించుకుంటున్నారు, వేలకు వేలు కట్టించుకుంటున్నారు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి. అండ్ ఎంఈఓ గారు కూడా ఎంత బాధ్యత తీసుకుంటారు అనేది మనం ముందు ముందు చూడబోతున్నాం.